ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనము, నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసుకొనవలెను, ఏలనగా తాను తన పితరులతో ప్రమాణము చేసినట్టు తన నిబంధనను నేటి స్థాపింపవలనని మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలుగజేయువాడు ఆయనే. మీరు భాగ్యమును సంపాదించుకొనుటకు సామర్థ్యమును కలుగజేయువాడు ఆయనే. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. ఈ యొక్క వచనము మనకు ఇజ్రాయేలీయులను, వారి యొక్క జీవితాన్ని, వారి యొక్క ఆలోచనలను మాత్రమే కాకుండా వారి భాగ్యము సంపాదించుకొనుటకు వారికి సామర్థ్యమును ఎవరు కలుగజేశారు అని మనం ఆలోచించి చూడగా అది దేవుని వల్లనే. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మోషే ఇజ్రాయేల్ ప్రజలతో మాట్లాడుతూ వారితో చెప్పుతున్న మాటలు ఇవి. ఏమని? మోషే దేవుడు వారికి ఇచ్చిన యొక్క తలాంతులను బట్టి, అవకాశాలను బట్టి, బలమును బట్టి వారు ఏదైనా పొందుకోవాలని గుర్తు చేస్తున్నాడు. దేవుడు ధనమును ఐశ్వర్యమును కూడా ఇస్తాడు. మానవుని యొక్క కష్టార్జితము వలన కానీ, ప్రయాసాల వలన కానీ, బహుమాన బహుమానం వలన కానీ అది రాదు. కానీ ఇది దేవుని దగ్గర నుంచి ఆయనను బట్టి, ఆయనను విశ్వసించి విశ్వాసతలో కొనసాగుతూ మరి ఆయనను నమ్మిన వారికి ఎవరైతే తగ్గించుకొని దీన హృదయం కలిగి ఉంటారో, ఎవరైతే దేవునికి విధేయత చూపుతారో, దేవుని ఎవరైతే గౌరవిస్తారో, దేవుడు ఏదైతే ఇచ్చాడో దానితో తృప్తి పొంది ఉండాలని, దేవుడు అన్నీ చేయగలడని గుర్తెరిగిన వారిగా ఉండాలని మోషే ఇజ్రాయేల్ ప్రజలతో మాట్లాడుతూ ఉంటున్నాడు. మోషే వారితో దేవుడు వారికి ప్రా వాగ్దానం చేసిన కనాను దేశమునకు నడిపించే ముందు అనేక సంవత్సరాలు వారు అరణ్య యాత్రలో వారికి దేవుడు తోడై ఉండి నడిపించాడు. ఇప్పుడు దేవుడు వారిని సమృద్ధిలోనికి, ఆశీర్వాదంలోనికి నడిపేవాడిగా ఉన్నాడు. కాబట్టి నూతనమైన అధ్యాయము, నూతనమైన స్థలము, నూతనమైన ఆశీర్వాదాలు పొందుకుంటారు. కాబట్టి వారు శోధనలో పడిపోకుండా శోధనలో పడి దేవుని మర్చిపోకుండా దేవుడు వారికి చేసిన ప్రతి కార్యమును బట్టి వాగ్దాన భూమిలోకి వెళ్ళిన తర్వాత ఆత్మీయంగా కాదు, శారీరకంగా కాదు, అన్ని విషయాలలో దేవుడు వారికి సహాయం చేసే దేవుడని గుర్తెరగాలని తాను చేసిన నిబంధన, అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో చేసిన నిబంధన నిమిత్తమై వారిని ఆయన ఆ యొక్క దేశంలోనికి నడిపిస్తాడని జ్ఞాపకం చేసుకోవాలని, ఆ దేశంలోనికి సకల ఐశ్వర్యాలతో దేవుడు వారిని నడిపిస్తాడని, అది వా వారి సొంత బలం వల్ల కాదు, దేవుని ద్వారా వచ్చిందని మోషే వారికి జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అందుకే భాగ్యమును సంపాదించుకొనుటకు మీకు సామర్థ్యము కలుగ చేసేది ఎవరంటే దేవుడే. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, భాగ్యమును సంపాదించుకోవాలని ఎంతోమంది ఎన్నో రకాలుగా ప్రయాసపడతారు. భాగ్యం అనగా ధనము, ఇండ్లు, ఆస్తులు, భూములు, బంగారు, ఇవన్నీ కూడా ప్రతి మానవుడు సంపాదించుకోవాలని ప్రయాసపడుతూనే ఉన్నారు. కానీ నీ యొక్క ప్రయాసము నువ్వెంత చేసినా నీ కష్టం వల్ల, నీ జ్ఞానం వల్ల అయితే నువ్వు సంపాదించుకోలేవు. అట్టి జ్ఞానము వ్యర్థమైనది. దేవుని వాక్యం సెలవిస్తుంది, సామర్థ్యము కలుగ చేయువాడు ఆయనే. ఎవరు ఈయన? సృష్టికర్త అయిన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు. వెండి బంగారములు నావి అంటున్నాడు. కుడి చేతిలో ధన ఘనతలున్నాయి. ఎంత గొప్ప దేవుడు కదా ఆ దేవుడు. ఆ దేవుణ్ణి మర్చిపోకుండా ఆయన సహాయం చేసే దేవుడు కాబట్టి, మనల్ని ప్రేమించేది కాబట్టి ఆయన వైపు మనం చూడాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈ రోజుల్లో యవనస్తులు కానీ, స్త్రీలు కానీ, పురుషులు కానీ ఏమనుకుంటున్నామంటే, నాకున్న బలమును బట్టి, నాకున్న విశేష జ్ఞానమును బట్టి, నాకున్న తెలివితేటలు బట్టి ఈ ఆస్తిని నేను సంపాదించుకున్నా, ఇతటిని నేను పొందుకున్నాను అని తెలియకుండానే మనలో మనము గర్వాంధులై ఎప్పుడైనా మనకు విజయాన్ని వచ్చినప్పుడు మనము అంతా నాదే అనుకుని ముందుకు వెళ్తాం. కాబట్టి కానీ నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, నీ యొక్క జీవితంలో నువ్వు వృద్ధిలోకి, అభివృద్ధిలోకి, సక్సెస్ జీవితం నువ్వు పొందుకునేటప్పుడు నిన్ను నీకు ఇచ్చిన తలాంతులు, నీకు ఇచ్చిన అవకాశాలు ఇవన్నీ చా బై ఛాన్స్గా రాలేదు, కానీ ఇవన్నీ దేవుడిచ్చినవే. అందుకనే నువ్వు తెలివైన బిడ్డగా దేవుని యొక్క గ నామాన్ని ఘనపరుస్తూ ఏదైతే దేవుడు నీకు ఇచ్చాడో దానికి కృతజ్ఞతా హృదయుడై దేవుడు నన్ను బలపరిచాడని, దేవుడు నాకు విజయాన్ని ఇచ్చాడని, దేవుడు నాకు పనినిచ్చాడని ప్రతి విషయంలో విశ్వాసత కలిగిన వారిగా మనము ముందుకు వెళ్ళాలి. యేసుక్రీస్తు ప్రభు కూడా ఆయన ఎన్నో మార్లు భూమి మీద ఉన్నప్పుడు తన శిష్యులతో కానీ జన సమూహములతో కానీ మాట్లాడుతూ వచ్చాడు ధనమున విషయం. ధనాపేక్ష సమస్త కీడునకు మూలమని చదువుకుంటాము కదా. ధనమును అపేక్షించడము తప్పు. కానీ మత్తయి సువార్త ఆరు ముప్పై మూడు ఏమంటుంది? కాగా మొదట ఆయన రాజ్యమును నీతిని వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. మన యొక్క శారీరకమైన అవసరతలతో పాటు ప్రతి అవసరతను తీర్చగలిగిన వాడు దేవుడే. ఈరోజు వాగ్దానము చేశాడు పితరులతో అలనాడు, భాగ్యమును సంపాదించుకున్నటకు మీకు సామర్థ్యము కలగజేస్తానని. వాగ్దానమును నెరవేర్చగలిగిన దేవుడు మన దేవుడు. వాగ్దానాలను నెరవేర్చి మనల్ని నడిపించే దేవుడు. ఆ రోజు చేసిన వాగ్దానం ఈ రోజు కూడా నెరవేర్చబడుతుంది. ఆయన వాగ్దానాలను, మాటను రద్దుపరిచే దేవుడు కాదు. ఈరోజు నీ నా జీవితంలో కూడా మనం ఎన్నో కష్టాలు, స్ట్రగుల్స్ అవుతూ ఉన్నాం. భాగ్యంను సంపాదించుకోలేకపోతూ ఉంటున్నాం, వెనుకబడిపోతూ ఉంటున్నాం. అట్టి వారితో ఉదయకాలం దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. నీ యొక్క ఆత్మీయమైన స్థితిలో, నీ శారీరకమైన స్థితిలో నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, భాగ్యమును సంపాదించడానికి నీ శక్తి, నీ బలము, నీ యొక్క జ్ఞానము కాదు, కానీ సామర్థ్యమునిచ్చేవాడు దేవుడే. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున మనమందరము కూడా ఆ జీవము కలిగిన దేవుడు, సజీవుడైన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుని వైపు మనం చూసినట్టయితే దేవుని యొక్క గొప్పతనాన్ని జ్ఞాపకం చేసుకోగలం. సామెతలు పది ఇరవై రెండులో యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యాన్ని ఇచ్చును, నరుల కష్టము చేత ఆశీర్వాదం ఎక్కువ కాదు. ఈరోజు డబ్బే, కారే, బంగ్లానే అని నువ్వు అనుకుంటుంటే కాదు. ఆ యొక్క ఆశీర్వాదము నీకు కలగాలంటే నువ్వు ఎవరి వైపు చూడాలి? దేవుని వైపు. నీ యొక్క కష్టము చేత ఏది కూడా ఎక్కువ కాదు. అది కేవలము అట్టి కృపను మనకు తండ్రి అయిన దేవుడు అనుగ్రహించేవాడిగా ఉన్నాడు. కాబట్టి ఉదయకాలమున నువ్వు దేవుడు కాక నీ సొంత బలముతో అనుకొని, నీ సొంత జ్ఞానముతో అనుకొని నువ్వు ముందుకు వెళ్తున్నట్టయితే ప్రయోజనం లేదు. నీకు సామర్థ్యమును కలుగ చేసి నీకు బలమునిచ్చి జ్ఞానమునిచ్చి కృపనిచ్చి నడిపించేవాడు ఆయనే. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం పదిహేడవ వచనం, నా ప్రియ సహోదరులారా, మోసపోకుడి, శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ప్రతిదీ కూడా ఎవరి దగ్గర నుంచి వస్తుందంట? మన పరమ తండ్రి అయిన దేవుని దగ్గర నుంచి మంచి ఈవులను పొందుకునే వారిగా మనం ఉంటాం. కాబట్టి ఈ ఉదయకాలమున ఆ యొక్క దేవాది దేవుడు, ఆ కృపామయుడు మనందరికీ కూడా ఆయన సామర్థ్యమును కలగజేసి భాగ్యమును సంపాదించుకోవడానికి కృప చూపునుగాక. ఆమేన్. దేవుని నామానికే మహిమ కలుగును గాక. ఎంత గొప్ప దేవుడు కదండి. ఎక్కడైనా ఉద్యోగం చేసే వాళ్ళకి మనకు సామర్థ్యాన్ని కలుగజేస్తాడా డబ్బు సంపాదించుకోవడానికి? లేదు కదా. వాగ్దానం చేసినందుకు సామర్థ్యమును కలగజేసి భాగ్యమును సంపాదించుకోవడానికి తెలివితేటలు దయచేసి మనతో మనలో ఉంటున్న దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందామా? దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవాని పాదములకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉదయకాలమున భాగ్యమును సంపాదించుకోవడానికి సామర్థ్యమును కలుగ చేయవాడు నేనే అని మాట్లాడుతున్నా. పితరులతో చేసిన వాగ్దానం నెరవేర్చడానికి భూమి మీదకి నువ్వు వచ్చావు, అందరిని బట్టి స్తోత్రాలు. నాయనా, మా కొరకు నువ్వు దరిద్రుడు అయ్యావు, మమ్మల్ని ధనవంతులు చేయడానికి. నాయనా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను. పరిశుద్ధాత్మదేవుడా, మాలో ఉండి కార్యమును జరిగించినందుకు మీకు వందనాలు. మాలో మాతో మీరుండి నాయనా మాకు సామర్థ్యమును దయచేయమని, మా తెలివితేటలు మా బలము కాదు, మీ యొక్క జ్ఞానము చేత మేము ముందుకు వెళ్ళడానికి సహాయము చేయమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.